Welcome to Kiddy Channel.
ఒక అడవిలో ఒక చెరువుకు దగ్గరలో ఒక చెట్టు మీద కాకి నివసించేది. ఆ చెట్టు క్రింద మొదలులో రంధ్రంలో ఒక ఎలుక కూడా నివసించేది. సరస్సులో తాబేలు నివసించేది. ఈ మూడు మంచి స్నేహితులు. ఒకరోజు ఒక జింక అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అది వేటగాడి బారి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నదని ముగ్గురు స్నేహితులు తెలుసుకున్నారు. వేటగాడు మరోవైపు వెళుతున్నట్లు కాకి చెట్టుపై నుండి చూసింది. ఆ విషయాన్ని జింకతో చెప్పింది. ఇక నువ్వు పరిగెత్తవలసిన అవసరం లేదు అన్నది కాకి. జింక సంతోషించింది. జింక ఆ ముగ్గురితో స్నేహం చేసింది. అలా అవి రోజు చెరువు ఒడ్డున కలుసుకుని గంటల తరబడి కబుర్లు చెప్పుకునేవి. ఒకరోజు జింక సమావేశ స్థలానికి రాలేదు. ముగ్గురు మిత్రులు జింక ఎందుకు రాలేదు అని అనుకుంటున్నాయి. అప్పుడు కాకి ఎగిరి వెళ్ళి జింక వేటగాడి వలలో చిక్కుకుని ఉండడం చూసింది. వెంటనే ఆ ముగ్గురు స్నేహితులు అడవికి వెళ్లారు. ఎలుక తన పదునైన దంతాలతో వలను కొరికింది. వాళ్ళు ముగ్గురు అక్కడ ఉండగానే వేటగాడు వచ్చాడు. అప్పటికి ఎలుక వలను కొరికేయడంతో జింక పారిపోయింది. కాకి ఎగిరిపోయింది. ఎలుక రంధ్రంలోకి దూరింది. కానీ మెల్లగా నడిచే తాబేలు మాత్రం వేటగాడికి దొరికిపోయింది. ఇప్పుడు తాబేలును రక్షించడం ఎలా అని అనుకుని ఒక ఉపాయం పొందాయి. చెరువు ఒడ్డున జింక చనిపోయినట్లు పడుకుంది. కాకి దాని కాళ్ళ దగ్గర ఉండడం వేటగాడు చూశాడు. వేటగాడు తన చేతిలో ఉన్న తాబేలును క్రింద పెట్టి జింక దగ్గరికి వెళ్ళాడు. తాబేలు త్వరగా నీళ్లలోకి జారుకుంది. జింక పరుగున అడవిలోకి వెళ్ళిపోయింది. ఎలుక కన్నంలోకి దూరింది. కాకి ఎగిరిపోయింది. ఆ తరువాత నలుగురు స్నేహితులు సుఖంగా జీవించసాగారు. నీతి: మంచి స్నేహితులు ఉంటే ఎలాంటి ఆపద నుండైనా తప్పించుకోవచ్చు.
Please subscribe my channel.